మూడు పాలకుడే కదా అని అడుగుతున్నా. నేను చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను, ఇక్కడే మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు ఉన్నా, కానీ ఇంత చెత్త ముఖ్యమంత్రిని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఏ తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? ఎన్నిసార్లు పెంచారు? ఏ ముఖ్యమంత్రి అయినా పెంచాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్నికల ముందు ఏం చెప్పాడు మీకు? కరెంటు ఛార్జీలు పెంచడం చెప్పాడా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. తొమ్మిది సార్లు అంటే రెండు వందల రూపాయలు కరెంట్ ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు మీకు? వెయ్యి రూపాయలు అవునా కాదా అని అడుగుతున్నా. ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? తమ్ముళ్ళు మద్యం ధర, మా తమ్ముళ్ళు కొంతమంది మద్యం బాబు ఇప్పుడే ఉంటారు, ఇక్కడే ఉంటారు. ఒక తమ్ముడైతే ప్లే కార్డు పెట్టుకొని చూసి చూపిస్తున్నాడు, సార్ మళ్ళా కూటమి వస్తానే నాణ్యత కలిగిన మద్యం ఇవ్వండి, మా ఆరోగ్యం పోతా ఉంది, ఈ జనగా మమ్మల్ని దోచేస్తున్నాడు, మమ్మల్ని ఆదుకోమని ఒక తమ్ముడు ఇప్పుడే చెప్పాడు. తమ్ముళ్ళు నేను అడుగుతున్నా ఒక మాట, ఒకప్పుడు అరవై రూపాయల మద్యం అవునా కదా? ఇప్పుడు ఎంత క్వార్టర్ బాటిల్? రెండు వందలు. రెండు వందలు అంటే చూపేయండి చేయలు, రెండు వేలు చూపేయండి అందరూ. రెండు వందలు. ఆ నూట నలభై రూపాయలు ఎవరికి పోతున్నాయి?